Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు పాయింట్స్ ఎంతవరకు రెజనేట్ అయితే అంతవరకే తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. ఎవరైనా సరే మీ పర్సనల్ ఇష్యూస్ కానీ, లేదు అంటే హెల్త్ ఇష్యూస్ కానీ, లేదు అంటే ఏంటది మీ లవ్ ఇష్యూస్ కానీ, మీ ఫ్యామిలీ ఇష్యూస్ కానీ ఎవరైనా సరే కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. టారోట్ రీడింగ్ క్లాసెస్ కావాలి అన్నా, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ కావాలి అన్నా సరే నేను చెప్తానండి. మీకు రీడింగ్ అనేది యాక్యురేట్గా వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఎవరిది వాళ్ళకైతే రెజనేట్ అవ్వదండి, ఎందుకంటే ఎక్కువ టెన్షన్లు పడుతుంటాము, ఎలా వస్తుందో అనుకొని చెప్పి. నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్ మీతో రీయూనియన్ అవుతారా లేదా, మీ పర్సన్ మీతో రీయూనియన్ అవుతారా లేదా. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ చూసే వ్యూయర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ పర్సన్ చూసే వ్యూయర్స్తో రీయూనియన్ అవుతారా లేదా యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, మీరే ఇవ్వండి. Angels and gratitude gratitude gratitude. Thank you universe, thank you angels. చూసే వ్యూయర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ పర్సన్ వాళ్ళతో రీయూనియన్ అవుతారా లేదా. మీ పర్సన్ నేమ్ని మీతో త్రీ టు ఫోర్ టైమ్స్ అనేది త్రీ టు ఫైవ్ టైమ్స్ మనసులో తలంచుకోండి. ఇంకొక విషయం ఏంటంటే సైకో మెంటాలిటీ మైండ్ సెట్స్ అనేవాళ్ళు మీతో రీయూనియన్ అవ్వరండి. మీరు కావాలని వాళ్ళతో అడ్జస్ట్మెంట్ అయ్యి మీ ప్రాణాలను అప్పచెప్తే తప్ప అప్పచెప్పేయడం తప్ప వాళ్ళు మీతో ఉండరు. సౌమ్యులైతే ఓకే, సౌమ్యుల కోసం మీరు ఎంతవరకైనా ముందుకు తీసుకొని వెళ్ళగలరు. అగ్రెసివ్ మైండ్ సెట్స్ ఎప్పుడు కూడా మీకు అనుకూలంగా ఉండరు, వాళ్ళకు అనుకూలంగానే మీరు ఉండాలి.
చూడండి, మీతో మీ పర్సన్ అయితే రీయూనియన్కి రెడీ అవుతున్నారండి. మీ దగ్గరికి రావాలి, మాట్లాడాలి అనుకుంటున్నారు. కానీ వాళ్ళకు ఉండే పరిస్థితులు అనేవి అనుకూలంగా లేకపోవడం చాలా బాధపడుతున్నారండి. ఇగోండి, మిమ్మల్ని చాలా జెన్యూన్గా లవ్ చేస్తున్నారు. మెజిషియన్ కార్డ్ ఏంటంటే, ఇది మెజిషియన్ కార్డ్. మిమ్మల్ని చాలా జెన్యూన్గా అంటే చాలా జెన్యూన్గా లవ్ చేస్తున్నారు. మీతో ఉంటే వాళ్ళకి పవరింగ్ అథారిటీ అనేది పెరుగుతుంది. అంటే వాళ్ళని మీరు ఒక చూడండి, ఇక్కడ ఏంటొచ్చింది, కింగ్ ఉంది. ఇక్కడేమొచ్చింది, ట్రెడిషనల్ కార్డ్ వచ్చింది. ఇక్కడేంటి, వాళ్ళు దృష్టిలో వాళ్ళని మీరు ఎలా చూస్తారంటే మీరు ఒక మహారాజులా చూస్తారు.
జై శ్రీరామ్.
వాళ్ళని ఎలా చూస్తారు అంటే ఒక మహారాజులా చూస్తారు. మీతో ఉంటేనే వాళ్ళకి ప్రతి ఆనందం కూడా ఉంటుంది. మీకు చాలా ఓపిక ఎక్కువ అనుకుంటున్నారండి. మీరు ఓపికతో దేనినైనా సాధించగలరు. మీరు ఓపికతో దేనినైనా సాధించగలరు. ఓపికతో ఉంటూ మీరు టెంపుల్స్ కూడా వెళ్తున్నారు, మీ పర్సన్ కూడా వెళ్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ట్రెడిషనల్గా మీరు ఉంటారండి. ట్రెడిషనల్ అంటే మీకు అంటే కొంతమంది కేవలం ఏదో వచ్చామా, డబ్బు గురించి వచ్చామా, లేదు అంటే దేని గురించి వచ్చాము, డబ్బు గురించి వచ్చితే డబ్బు అనుకొని, లేదు అంటే ఏంటది ఇంకా దేనికైనా అదర్ టాపిక్ గురించి వస్తే దాని వరకే మిమ్మల్ని ట్రీట్ చేస్తారు అని చెప్పి అనుకోకుండా మీరు ఒక సంస్కృతి, సాంప్రదాయాలు, సంస్కారాలు, బంధాలు, బాంధవ్యాలు ఎలా ఉండాలి, ఒక హానెస్ట్గా ఉండాలి అని చెప్పి మీరు అనుకుంటారు. మీరు చాలా ట్రెడిషనల్గా ఉంటారు అని మీ పర్సన్కి అయితే తెలుసు. మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్. అందు గురించి మీ దగ్గరికి రావాలి, మాట్లాడాలి, ఎలా అయినా వెళ్ళాలి, తనల్నైనా రప్పించాలి అని అయితే ప్రజెంట్ అయితే మీ పర్సన్ మీ విషయంలో వెయిటింగ్ ఎనర్జీలో మిమ్మల్ని ఉంచారు. మీరు కూడా వాళ్ళు కూడా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. బాధపడుతున్నారు, అక్కడ పరిస్థితులు ఏమీ బాగాలేదు, మీ గురించి ఓవర్గా థింక్ చేస్తున్నారు, ఓవర్గా థింక్ చేస్తున్నారు. హెడేక్స్, ఐస్ పెయిన్స్, లేనిపోని ఆలోచనలు పెట్టుకుంటున్నారు. పెట్టుకొని అక్కడ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్లో కొంతమంది ఏంటంటే లేనిపోని ఖర్చులు పెట్టడం, అనవసరంగా ఆస్ట్రాలజర్స్కి లేదు అంటే టారోట్ రీడర్స్కి వాళ్ళకి కలిసి గైడెన్స్ తీసుకోవడం, కొంతమంది ఫ్రెండ్స్ కలిసి గైడెన్స్ తీసుకోవడం, వాళ్ళు వీళ్ళకి ఎమోషనల్గా ఆడుకొని ఏంటంటే ఫ్రెండ్స్ అనేవాళ్ళు అమౌంట్స్ తీసుకోవడం, అలా ఆడుకుంటున్నారు, బాధపడుతున్నారు. ఫైనాన్షియల్గా వాళ్ళైతే ప్రజెంట్ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు అని అయితే చెప్తున్నారు. కానీ ఈ రిలేషన్ని ఈ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా సరే ఎలా అయినా బ్యాలెన్సింగ్ చెయ్యాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. ప్రతి సిచ్యువేషన్ని కూడా బ్యాలెన్సింగ్ చెయ్యాలి, హానెస్ట్గా ఉండాలి, నిజాయితీగా ఉండాలి. ఇది divine feminine and divine masculine genders తాలూకా ఇది డివైన్ ఏర్పాటు చేసే డివైన్ కలిపిన బంధం. ఇది డివైన్ దేవుడు కలిపిన బంధం, ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకూడదు అని మీ పర్సన్ కూడా మీ విషయంలో అనుకుంటున్నారు. మేబీ మీ పర్సన్ అయినా ఫ్యామిలీతో ఫ్యామిలీ పిల్లలు ఉండొచ్చును, లేదు అంటే మీతోనైనా హ్యాపీ ఫ్యామిలీ కోరుకుంటున్నారు. అవతల ఫ్యామిలీ ఉన్నా సరే, వాళ్ళు ఇండిపెండెంట్ పర్సన్ అయినా సరే మీతో హ్యాపీ ఫ్యామిలీ కోరుకుంటున్నారు. మేబీ మ్యాక్సిమం వాళ్ళు ఇండిపెండెంట్ వాళ్ళు ఫ్యామిలీ పర్సన్ అయినా సరే మీతో ఉంటే హ్యాపీ ఫ్యామిలీని కోరుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారండి. మ్యారేజ్, కిడ్స్, హ్యాపీగా ఉండడం, కెరియర్గా ఫోకస్ పెట్టడం అని వాళ్ళు మీ పర్సన్ అనుకుంటున్నారు. ఇక్కడ ఇండిపెండెంట్ పర్సన్గా మీరు ఉన్నారండి. ఎవరో కానీ కొంతమంది మేబీ డివోర్స్ పర్సన్ అయినా అవ్వచ్చు, లేదు అంటే హస్బెండ్ లీవ్స్ చేసిన పర్సన్ అయినా అవ్వచ్చు. Whatever it may be, ఇక్కడ ఏంటి ఏం కనిపిస్తుందంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ పర్సన్ విషయంలో చాలా జెన్యూన్గా ఉన్నారు. వాళ్ళు ఎంత హానెస్ట్గా మిమ్మల్ని లవ్ చేస్తున్నారో ఇంట్రోవర్ట్స్గా ఉంటూ మీకు చెప్పకుండా వాళ్ళ మనసులోని దాచుకుంటూ ప్రతి విషయాన్ని కూడా మనసులోనే పెట్టుకొని ఎలా ఉంటున్నారో మీరు కూడా అలాగే ఉంటున్నారు అని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఇండిపెండెంట్గా మీరు ధైర్యవంతులు అనుకుంటున్నారండి. కానీ వాళ్ళ విషయంలోనే వాళ్ళ గురించే మీరు సఫర్ ఎక్కువగా అవుతున్నారు. ఇక్కడ వాళ్ళు అవతల బాధపడుతున్నారు, మీరు ఇక్కడ బాధపడుతున్నారు. ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఓవర్ థింకింగ్ చేస్తూ ఇద్దరు చాలా బాధపడుతున్నారు అని అయితే ఇక్కడ చెప్తున్నారు. వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ చూద్దాం.
Universe, gratitude, gratitude, gratitude. Magician card, magician card, clarification card. Queen of Wands, the High Priestess clarification card, the High Priestess clarification card. Ace of Cups, the Hierophant, Hierophant, the Hierophant, the హైరోఫాంటే వచ్చిందండి, దానికి అదే వచ్చింది. అంటే మీరు ట్రెడిషనల్గా గైడెన్స్ తీసుకుంటున్నారు, ఓపికగా ఉన్నారు, సాంప్రదాయాలు సంస్కృతులకి ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు. Nine of Cups, Four of Pentacles, waiting energy ఏనండి ఇది. బాధపడుతున్నారు వెయిటింగ్లో మిమ్మల్ని పెట్టినందుకు. వాళ్ళు కూడా వెయిటింగ్లోనే ఉన్నారు మీ విషయంలో, చాలా సఫర్ అవుతున్నారు. Nine of Swords, the High Priestess. ఎంత బాధపడినా అది బయటికి చెప్పకుండా గొంతులోనే నిమురుకుంటూ టెంపుల్స్కి వెళ్ళడం అవన్నీ చేస్తున్నారండి అక్కడ. Five of Pentacles, Six of Cups, Temperance, Five of Wands, King of Pentacles, the Star, Ten of Pentacles, Seven of Cups, Seven of
Tap.
అన్నీ పట్టుకొని వెళ్ళాడే. Queen of swords, queen of swords, justice.
స్వామి బొట్టు పెట్టుకోవడానికి.
బా చూడండి, ఇక్కడ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే వాళ్ళు వర్క్ పరంగా కూడా ఆలోచిస్తున్నారండి. వర్క్ పరంగా చేస్తూ మీకంటూ ఒక సపోర్ట్ ఇవ్వాలి, మీతోనే ఉండాలి. కానీ మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేస్తున్నారు. మీతో ఉంటేనే వాళ్ళకి పవర్ అనేది ఉంటుంది. వాళ్ళ వాళ్ళ వాళ్ళు మిమ్మల్ని ఒక క్వీన్గా చూస్తున్నారండి అన్ని విషయాల్లో కూడా. నెక్స్ట్ ఇక్కడ the high priestess అంటే వాళ్ళు చాలా పేషెన్స్గా ఉన్నారు. నెక్స్ట్ మీ పేషెన్స్ విషయంలో కూడా వాళ్ళు టెస్టింగ్ పర్పస్లో ఉంచారు. అంటే మీకు ఒక న్యూ బిగినింగ్ ఇవ్వాలి, మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేస్తున్నారు, మీకు ఒక న్యూ బిగినింగ్ ఇవ్వాలి అనుకుంటున్నారు. The hierophant అంటే ద హైరోఫెంట్కి the hierophant వచ్చింది. చూడండి, ఇలా దేవుళ్ళకి మొక్కుతున్నారు. నెక్స్ట్ ఏంటంటే శి శివనామస్మరణ కొంతమంది చేసుకుంటున్నారు. ట్రెడిషనల్గా సంస్కృతి సాంప్రదాయాలకి ఎక్కువగా వాల్యూ ఇస్తున్నారండి.
వాళ్ళు అండ్ మీరు కూడా ఇస్తున్నారు, దేవతారాధన ఇవి చేస్తున్నారు. మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో ఉంచారు. వాళ్ళు కూడా మీ దగ్గరికి రావాలి అని వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు మనీ సేవింగ్ విషయంలో అక్కడ ప్రెజెంట్ ఉన్నారండి ఇప్పుడు సిచ్యువేషన్స్ అనేవి. అంతేగాని మీ దగ్గరికి రాలేకపోతున్నాను అనే ఆలోచన కూడా వాళ్ళ మనసులో ఉంది. రావాలి అని అనుకుంటున్నారు, ఓపికగా ఉంటున్నారు. అక్కడ వాళ్ళ పరిస్థితులు అన్నీ కూడా వాళ్ళకు బంధించినట్లుగా అవుతుంది. అందుకే చాలా బాధపడుతున్నారు. ఇగోండి, ఈ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అన్నీ వాళ్ళకు ఉన్నాయి. అయినప్పటికీ మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు, మీతో రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు, రిలేషన్లో బ్యాలెన్సింగ్ చేయాలి అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఇక్కడ గొడవలు అవుతున్నాయండి వాళ్ళు ఉండే పరిస్థితుల్లో. మేబీ వర్క్లోనైనా అవ్వచ్చు, ఫ్యామిలీలోనైనా అవ్వచ్చు, చాలా గొడవలు అవుతున్నాయి. అందుకే రాలేని పరిస్థితులు. కానీ ఎలా అయినా సరే రిలేషన్ని బ్యాలెన్సింగ్ చేస్తూ ముందుకి లైఫ్ లాంగ్ తీసుకొని వెళ్ళాలి అనుకుంటున్నారు. మీ పట్ల చాలా హానెస్ట్గా ఉన్నారండి, జెన్యూన్గా లవ్ చేస్తున్నారు. మిమ్మల్ని ఒక స్టార్లా చూస్తున్నారు. మీకు చాలా ఓపిక ఎక్కువ అనుకుంటున్నారు. మీతో ఉంటేనే వాళ్ళకి లైఫ్ అనేది చాలా హ్యాపీగా వెళ్తుంది, ముందుకు ప్రొసీడ్ అవుతుంది అని అనుకుంటున్నారు. సెల్ఫ్గా వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీకు ఏదైనా ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలి, లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇచ్చి మీతో మ్యారేజ్ ప్రపోజల్ పెట్టి మీతో హ్యాపీ ఫ్యామిలీ చేసుకోవాలి అనుకుంటున్నారు. అందుగురించే ప్రజెంట్ వెయిటింగ్ చేసి ఏంటంటే మీకు న్యాయం చెయ్యాలి, ఇండిపెండెంట్గా ఆలోచించి న్యాయం చెయ్యాలి అని అయితే అనుకుంటున్నారండి. కానీ ఖచ్చితంగా మీకు మీ పర్సన్కి రీయూనియన్ అయితే అవుతుంది.